హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే అలాగే నోట్లో వేసుకుంటే కరిగిపోయే ఇడ్లీని తయారు చేసుకుందామండి. ఇడ్లీ కోసం మనం ఎటువంటి పప్పు నానబెట్టాల్సిన పని లేదండి, చాలా త్వరగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సాఫ్ట్గా వస్తాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక గిన్నెని తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు అటుకులను తీసుకోవాలి. మీరు ఏ అటుకులు తీసుకున్నా పర్వాలేదండి. ఈ విధంగా అటుకులను రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. ఒక కప్పు అటుకులకి ఒక కప్పు పెరుగును తీసుకుని ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలిసిన తర్వాత దీన్ని మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. వేరొక గిన్నె తీసుకుని అందులో కప్పున్నర ఇడ్లీ రవ్వ తీసుకోవాలండి. దీన్ని కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు వేసి నాననివ్వాలి. చూసారు కదా, పది నిమిషాల తర్వాత అటుకులు పెరుగులో బాగా నానిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్ తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు ముందే ఎక్కువ వేసేసుకోకూడదండి. ఒక కప్పు అటుకులకి అరకప్పు నీళ్ళు, ఒక కప్పు పెరుగు వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న ఇడ్లీ రవ్వను నీళ్ళు లేకుండా ఇలా పిండుకుంటూ రుబ్బిన పిండిలో దీన్ని కలుపుకోవాలి. ఈ విధంగా రవ్వ మొత్తాన్ని నీళ్లు గట్టిగా పిండుకొని ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇది కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను వంట సోడా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఈ విధంగా వేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకుని అందులో కొద్దిగా నీళ్లు పోసి వేడి చేసుకోవాలండి. అలాగే చూసారు కదా, దీన్ని ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇడ్లీ ప్లేట్లని నీళ్ళతో తడి చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటిగా ఇడ్లీలను వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి కావలసిన ఇడ్లీలు ప్లేట్లో వేసుకుని ఇడ్లీ గిన్నెలో పెట్టుకోవాలి. దీన్ని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇవి ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇంతేనండి, చాలా త్వరగా పప్పు నానబెట్టాల్సిన పని లేకుండా ఒకవేళ మనం మర్చిపోయినా కానీ ఈ విధంగా ఇడ్లీలను ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. ఇవి చాలా రుచిగా ఉంటాయి, అలా చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఈ ఇడ్లీలను మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇవి చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.